టాలీవుడ్లో ప్రత్యేక కథలతో సినిమాలను తెరకెక్కించే దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకున్న క్రాంతి మాధవ్, వైవిధ్యమైన పాత్రలతో ప్రేక్షకులను ఆకట్టుకున్న హీరో చైతన్యరావు మధాడి మరో ఆసక్తికర ప్రాజెక్టుతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఈ కొత్త సినిమా పేరును దిల్ దియాగా ఖరారు చేసి దానికి ఏ నేకెడ్ ట్రూత్ అనే పవర్ఫుల్ ట్యాగ్ లైన్ను జోడించారు. ఈ ఫస్ట్ లుక్ పోస్టర్ను సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ఈ రోజు విడుదల చేసి యూనిట్ కు తన శుభాకాంక్షలు తెలిపారు. ఫస్ట్ లుక్ రిలీజ్ వెంటనే సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. పోస్టర్ లో చైతన్యరావు పూర్తి రా అండ్ రూటెడ్ లుక్ తో కనిపించారు. ఆయన బట్టలు లేకుండా సోఫాలో కూర్చొని ఉన్న ఫోటో వెనుక నుంచి వచ్చే ప్రొజెక్టర్ లైటింగ్ తో ఆయన కళ్ళలోని సీరియస్నెస్, ఇంటెన్స్ ఎమోషన్ సినిమా ఎంత బీభత్సమైన సన్నివేశాలను చూపబోతుందో స్పష్టంగా చెబుతుంది. ఏ నేకెడ్ ట్రూత్ అనే ట్యాగ్ లైన్ ఈ సినిమా నిజానికి దగ్గరగా కఠినమైన వాస్తవాన్ని చూపించేలా ఉంటుందని హింటేస్తుంది. ఈ సినిమా పూర్ణ నాయుడు ప్రొడక్షన్స్, శ్రీయాస్ చిత్రం బ్యానర్లలో నిర్మితమవుతుంది. ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న ఈ రా అండ్ రూటెడ్ ఎమోషనల్ డ్రామాను వచ్చే ఏడాది వేసవి కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు. అర్జున్ రెడ్డి, యానిమల్ వంటి రా సినిమాలతో ట్రెండ్ సెట్ చేసిన సందీప్ రెడ్డి వంగ స్వయంగా ఫస్ట్ లుక్ ను విడుదల చేయడంతో సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి.